అడవికి రాజు సింహం ఉండేది. చాలా క్రూరమైంది. దొరికిన జంతువుల్ని చంపి తినేది. జంతువులన్నీ భయపడిపోతున్నాయి. రాజుకు ఒక ఆలోచన వచ్చింది. సమావేశం వేసింది. నేను వేటకు వెళ్ళడం ఎందుకు? మీరే రోజుకొకరు వచ్చి నాకు ఆహారం అవ్వండి అని చెప్పింది. జంతువులన్నీ ఒప్పుకున్నాయి. ఒకరోజు కుందేలు పిల్ల వంతు వచ్చింది. చావు మీద భయంతో సింహం దగ్గరకు నిదానంగా వెళ్ళింది. ఆలస్యంగా వచ్చినందుకు సింహం కోప్పడింది. మహారాజా, నీకంటే పెద్ద సింహం అడవిలోకి వచ్చింది. వస్తుంటే నన్ను అడ్డగించింది. ఈ రోజు నుండి నేనే ఈ అడవికి రాజు. వెళ్ళి మీ రాజుకి చెప్పు అని వదిలేసింది. కావాలంటే మీకు చూపిస్తాను అని ఒక బావి దగ్గరకు పిలుచుకుని వెళ్ళింది. నీటిలోకి తొంగి చూడమంది. అందులో మరో సింహం కోపంగా కనిపించింది. నిజమనుకుని ఆ సింహం పైకి యుద్ధానికి వెళ్ళింది. నీటిలో పడి మునిగిపోయింది. కుందేలు తెలివిని అడవి జంతువులన్నీ మెచ్చుకున్నాయి.